Start.
Start.
Hi, hello, నమస్తే, welcome out my channel SR car Bazaar. నేను మీ లోకేష్ అండి. మరొక కొత్త వెహికల్ తోటి మీ ముందుకు రావడం జరిగింది. ఈ వెహికల్ వచ్చేసి 2012, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంటుంది. షోరూమ్ ట్రాక్ లాగా ఉంటుంది. ఏ పార్ట్ చేంజ్ కాలేదు, ఏ పార్ట్ పెయింట్ కాలేదు. ఓన్లీ 71,000 మాత్రమే రన్ ఉంది. కొత్త టైర్లు ఉంటాయి, పర్ఫెక్ట్ కండిషన్లో ఉంటుంది. లెదర్ సీట్స్ ఉంటాయి. టోటల్ ఒకసారి వ్యూ చూపిస్తాను, ఒకసారి చూడండి. కడి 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 కడి. Hi friends, good evening. నేను మీ లోకేష్ అండి. ఈ వెహికల్ వచ్చేసి 2012, ఒక షోరూమ్ బండి లాగానే ఉంటుంది. ఏ పార్ట్ కానీ ఏది కానీ చిన్న డిస్టర్బెన్స్ ఏం లేదు. టోటల్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంటుంది. ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ వెహికల్ అండి ఇది. పర్సనల్గా వాడుకున్న వెహికల్, కిరాయిలు కానీ ఏది వాడుకున్న బండి కాదు. సార్, మీరు చూసుకోవచ్చు. ఫుల్లీ లోడెడ్, ఏ పార్ట్ కూడా ఏ ప్రాబ్లం లేదు, పర్ఫెక్ట్గా ఉంటుంది. సార్, ఇంటీరియర్ కానీ మొత్తం చూసుకోండి. టోటల్ పర్ఫెక్ట్గా ఉంటుంది. రీడింగ్ ఒరిజినల్ అండి. మీరు ఎక్కడైనా చెక్ చేసుకోండి. ఇక టోటల్ స్క్రీన్ ఉంటుంది మీకు, స్క్రీన్ ఉంటుంది. టోటల్ లెదర్ సీట్స్ ఉంటాయి. లైట్స్ కూడా అన్ని వైట్ కలర్ లైట్స్ వేయించారు.
भारत के एन श्रीराम बालाजी और युकी भांबरी ने अमेरिकी ओपन।
త్రిమోడ్ ఉంటుంది. ఎవరైనా ఏదైనా చెక్ చేసుకోవాలంటే షోరూంలో చెక్ చేసుకోండి, దాంతో ఏ ఇబ్బంది లేదు. ఈ గ్లాస్ కానీ ఏ పార్ట్ కానీ ఏది చేంజ్ కాలేదు, పర్ఫెక్ట్గా ఉంటుంది. స్క్రీన్ ఉంటుంది, లైట్స్ ఉంటాయి. టోటల్ నీట్గా అసలు షోరూమ్ బండి ఎట్లా ఉంటుందో అట్లా ఉంటుంది వెహికల్. అన్ని సిల్ టైర్లు ఉన్నాయి. ఇది కూడా సిల్ టైరే. గవర్నమెంట్ ఎంప్లాయ్ అంటారు, సారీ అండి, గవర్నమెంట్ డాక్టర్ సంబంధించిన వెహికల్ ఇది. గవర్నమెంట్ డాక్టర్ సంబంధించిన వెహికల్, గవర్నమెంట్ డాక్టర్కి సంబంధించిన వెహికల్ ఇది. ఓన్లీ పర్సనల్ యూజ్, ఇంటి మంద వాడుకున్నది. డీజిల్ వెహికల్ ఇది, 2012. ఒకసారి వెహికల్ అయితే 360 డిగ్రీస్ చూసుకోండి ఒకసారి. టోటల్ 360 చూసుకోండి. ఏ పార్ట్ కూడా చేంజ్ లేదు, ఏది కూడా లేదు. మీకు టోటల్ ఒరిజినల్గా ఉంటుంది వెహికల్. కరీంనగర్ లోకల్ వెహికల్ అండి. బ్యాక్ కెమెరా ఉంటుంది, విత్ స్క్రీన్ ఉంటాయి. టోటల్ పర్ఫెక్ట్ ఉంటుంది. మీరు ఖాళీ రెడీ టు డ్రైవ్, ఖాళీ డీజిల్ పోసుకొని నడుపుకుంటే సరిపోతుంది. స్క్రీన్ ఉంది, రివర్స్ క్యామ్ ఉంది, అన్టచ్ బండి.
ఏ పార్టీ కూడా ఏది కూడా చేంజ్ కాలేదు. మీరు పిల్లర్ అప్రాన్ కూడా అన్ని చెక్ చేసుకోండి. మీకు వీడియోలో అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. మీకు బాండ్ కూడా టోటల్ ఒరిజినల్ ఇది. బ్యాటరీ కానీ ఏదైనా కానీ టోటల్ మీరు చెక్ చేసుకోండి. పిల్లర్ అప్రాన్స్ కూడా. అన్న వేసే ఫైనల్. టోటల్ వెహికల్ చూశారు కదా, పర్ఫెక్ట్ కండిషన్ ఉంటుంది. గవర్నమెంట్ డాక్టర్ సంబంధించిన వెహికల్. సిల్ టైర్లు ఉన్నాయి, సీటింగ్ ఉన్నది, ఫుల్ మ్యాటింగ్ ఉన్నది, స్క్రీన్ ఉన్నది, బ్యాక్ కెమెరా ఉన్నది. టోటల్ పర్ఫెక్ట్ కండిషన్. ఏ పార్ట్ చేంజ్ కానీ ఏ పార్ట్ పెయింట్ కానీ ఏది కాలేదు. టోటల్ పర్ఫెక్ట్ కండిషన్ ఉంటుంది. వెహికల్ వచ్చి diesel Swift Dzire diesel vehicle అండి. 2012 Swift Dzire VDI ఇది. దీని రేట్ వచ్చేసి 4,50,000 రూపాయలు చెప్తున్నాం. లిటిల్ బిట్ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరికైనా పర్ఫెక్ట్గా ఇంట్రెస్ట్ ఉండి మీరు ఒక వచ్చి ఫిజికల్గా చెక్ చేసుకోండి బండి. ఎక్కడైనా చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత ఈ వెహికల్ యొక్క రేటు మాట్లాడదాం. కొంచెం లిటిల్ బిట్ నెగోషియబుల్ తప్ప ఏముండదు. మీరు బార్గెన్ బాగా అనుకుంటే మీరు హ్యాపీగా ఉండండి. పర్ఫెక్ట్గా ఎవరికైనా ఇంట్రెస్ట్గా ఉన్న వాళ్ళు మాత్రమే రండి. 2012 Swift Dzire 4,50,000 ఉంటుందండి. నాకు మొబైల్ నెంబర్ కాల్ చేయండి, 9063801444. Thank you అండి. ఓకే.